గత కొన్నేళ్లుగా వేసవి కాలం మరింత వేడిగా మారుతోంది. మరి ఈ ఏడాది ఎలా ఉండబోతుందో మీకు తెలుసా? భూమి మీద ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. కారణం గ్లోబల్ వార్మింగ్, అడవుల నరికివేత మరియు కాలుష్యం. ఇవి కలిసి భూమి ఉష్ణోగ్రతను పెంచుతున్నాయి. ఈ ఏడాది మరింత వేడిగా మారే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. ఈ వేసవిలో ఎక్కడ ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయో చూద్దాం. ఇక్కడ సాధారణం కంటే 2 నుండి 4 డిగ్రీలు ఎక్కువగా పెరిగే సూచనలు ఉన్నాయి. దక్షిణ భారతదేశంలో ఉష్ణోగ్రతలు సాధారణ స్థాయిలోనే ఉంటాయని, కానీ కొన్ని చోట్ల తీవ్ర గరిష్ట స్థాయికి చేరొచ్చని అంచనా. కొన్ని చోట్ల తుఫాన్లు, అక్కడక్కడ వర్షాలు కాస్త ఉపశమనాన్ని కలిగించవచ్చు. బ్రేక్ టైం. ఈ వేసవిలో కొన్ని రాష్ట్రాల్లో తీవ్రమైన హీట్ వేవ్లు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అయితే వేసవి వేడిని ఎదుర్కొనడానికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కువగా నీళ్లు తాగండి. బాహి ఎండలో ఎక్కువ సేపు ఉండకండి. స్వచ్ఛమైన ఆహారం తీసుకోండి. వడదెబ్బ నుంచి రక్షణ కోసం శీతల ప్రాంతాల్లో ఉండండి. మనం జాగ్రత్తలు పాటిస్తే వేసవి వేడిని అధిగమించవచ్చు. మీరు కూడా ఈ వేసవిలో హీట్ వేవ్ల నుంచి రక్షణ కోసం ముందు జాగ్రత్తలు తీసుకోండి. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.